Hello, welcome to my YouTube channel Healthy Kitchen by Anitha. నేను ఈరోజు ఫ్లాక్స్ సీడ్స్ కారపొడి అనేది రెడీ చేశాను. మీరు ఇడ్లీలేకి, దోశలేకి, దేంట్లోకైనా ఈజీగా తినచ్చండి. రైస్లేకి కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఫస్ట్ దీంట్లో ఫ్లాక్స్ సీడ్స్లో మనకి iron, calcium and omega 3 fatty acids అనేవి ఉంటాయి. మీ హెయిర్ కానీ మంచిగా పెరుగుతుంది. ఒకసారి ఎలా చేయాలో చూడండి. నేను ఫస్ట్లో ఒక బౌల్ చూపించాను కదా, ఆ బౌల్తో ఒక బౌలు ఫ్లాక్స్ సీడ్స్ అనేది ప్యాన్ మీద వేసేసుకొని మంచిగా లో ఫ్లేమ్లోనే కదుపుతూ వేయించుకోండి. ఎందుకంటే హై ఫ్లేమ్లో పెట్టారంటే పైన కలర్ మాత్రం చేంజ్ అవుతుంది, గింజ లోపల వరకు మంచిగా వేగదన్నమాట. సో లో ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవడం వల్ల మీకు లోపల వరకు, గింజ లోపల వరకు మంచిగా వేగుతుంది. అప్పుడు టేస్ట్ అనేది చాలా అంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు నేను చూపిస్తున్నాను కదా, కొద్ది కొద్దిగా కలర్ అనేది చేంజ్ అవుతున్నాయి ఫ్లాక్స్ సీడ్స్. స్మెల్ కూడా వస్తుంది అనమాట, మంచిగా స్మెల్ వస్తుంది వేగితే. సో మీరు బాగా మంచిగా వేయించుకొని ఒక పక్కన పెట్టేసుకోండి. తర్వాత ఈ బౌల్తో 1 బౌల్ ఫ్లాక్స్ సీడ్స్ తీసుకున్నాను. హాఫ్ బౌల్ వచ్చి నువ్వులు తీసుకున్నాను, తెల్ల నువ్వులు. నువ్వులు కూడా మంచిగా లో ఫ్లేమ్లోనే వేయించుకోండి. నువ్వులు అనేవి చిటపటలాడుతాయి. కొద్దిగా కలర్ కూడా చేంజ్ అయినాయి కదా, చూపిస్తున్నాను కదా. ఇలా కలర్ చేంజ్ అయ్యాక ఇవి కూడా వేరే బౌల్లోకి అంటే వేరే పక్కకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. ట్రాన్స్ఫర్ పెట్టుకున్న తర్వాత నెక్స్ట్ ధనియాలు తీసుకోండి. ధనియాలు వచ్చి నేను ఒక 2 టేబుల్ స్పూన్లు అని తీసుకున్నాను. అంటే మీరు నేను చూపించిన బౌల్లో కాల భాగం ధనియాలు తీసేసుకొని మంచిగా వేయించుకోండి. ధనియాలు కూడా మంచిగా వేగిన తర్వాత పక్కకు తీసేసి ఉంచేసుకోండి. తర్వాత మళ్ళీ ప్యాన్లో ఎండుమిర్చి యాడ్ చేసుకోండి. ఇవైతే మేము పండించిన ఎండుమిర్చి బాగా కారం ఉన్నాయి. నేనైతే ఒక 8 నుంచి 9 ఎండుమిర్చి మధ్యలోకి తుంచి వేసుకొని మంచిగా ఫ్రై చేసి పక్కకు పెట్టుకున్నాను అనమాట. తర్వాత 2 కరివేపాకు రెమ్మలు వేసేసుకొని మంచిగా ఫ్రై చేసుకున్నాను. మరీ ఎక్కువ ఫ్రై చేసేసేయకండి, కొద్దిగా కరివేపాకు అనేది క్రిస్పీగా వచ్చేలాగా వీడియోలో చూపిస్తున్నాను కదా, అలా 2 కరివేపాకు రెమ్మలు వేసుకొని అవి కూడా మంచిగా ఫ్రై చేసి పక్కన పెట్టేసుకోండి. తర్వాత అదే ప్యాన్లో మనం ఒక 2 టేబుల్ స్పూన్ల శనగపప్పు, తర్వాత ఉద్దిపప్పు. శనగపప్పు హాఫ్ వేగాక, అంటే ఒక హాఫ్ శనగపప్పు వేగాక ఉద్దిపప్పు యాడ్ చేసుకోండి. ఉద్దిపప్పు అనేది 3 టేబుల్ స్పూన్ల వరకు వేసుకోండి. నేనైతే తక్కువగానే వేసుకున్నాను, నేను తక్కువ తీసుకున్నాను కాబట్టి. తర్వాత కొన్ని మెంతులు యాడ్ చేసుకున్నాను, కొద్దిగా జీలకర్ర యాడ్ చేసుకున్నాను. అన్నీ మంచిగా వేడి చేసుకోండి. మనకు ఉద్దిపప్పు వేగినట్టు స్మెల్ వస్తుంది అన్నమాట బాగా. అప్పుడు ఉద్దిపప్పు స్మెల్ వచ్చినప్పుడు దింపేసేయండి. కలర్ కూడా కొద్దిగా చేంజ్ అవుతుంది. దింపేసేసుకొని పక్కన పెట్టుకోండి. ఎవరైనా పిల్లలు కూడా ఈవెన్ చాలా బాగా తింటారండి. మీరు ఏ తాలింపు చేసినా, కూర చేసినా ఈ పొడి అనేది కొద్దిగా ఒక స్పూన్ యాడ్ చేసుకోండి. మీరు సపరేట్గా తినలేకపోతే, లేకపోతే మీరు రైస్ లేకి, ఇడ్లీ లేకి, కారం లేకి, అన్నిట్లేకి యూస్ చేయొచ్చు. చాలా బాగుంటుంది ఫ్లాక్స్ సీడ్స్ పౌడర్. అవిసె గింజల పొడి అంటారు, కారం పొడి అంటారు.
ఒక్కొక్క సైడ్ ఒక్కొక్కలాగా పిలుస్తారు. తర్వాత అవన్నీ ఒక మిక్సీ జార్లోకి చల్లారిన తర్వాత ట్రాన్స్ఫర్ చేసుకొని దాంట్లో ఒక 10 వెల్లుల్లి రెబ్బలు, కొద్దిగా చింతపండు, కొద్దిగా ఉప్పు యాడ్ చేసుకున్నాను. రుచికి సరిపడ ఉప్పు. మెత్తగా గ్రైండ్ చేసుకున్నాను. మెత్తగానే గ్రైండ్ చేసుకోండి పౌడర్ అనేది. ఫైనల్గా రిజల్ట్ ఇట్లా ఉంది. మీరు ఒకసారి ట్రై చేసి నచ్చితే షేర్ చేసి, లైక్ చేసి, కామెంట్ చేయండి. చాలా బాగుంటుంది, మస్ట్ ట్రై చేయండి. మీరు ట్రై చేసిన తర్వాతనే మీకు ఎలా ఉందో ఒకసారి.